అందరికీ నమస్కారం జై శ్రీకృష్ణ మాసం శుక్రవారం రోజున వినవలసినటువంటి కథ గురించి తెలుసుకుందాం పూర్వం కైలాసమున పార్వతీదేవి పరమేశ్వరుడితో ప్రియభాషణాలు ఆడుతూ ప్రాణనాద భూలోకమున జనులందరూ కూడా ధనార్జన కోసం ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు కదా అయినప్పటికీ కొద్దిమంది మాత్రమే ఐశ్వర్యవంతులవుటకు కారణమేమిటి అని అడుగుతుంది అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి దేవి సర్వము కూడా వైభవ లక్ష్మి దైవల్లో జరుగుతుంది సమస్త సిరి సంపదలకు ఆ తల్లే దేవత కాబట్టి ఈ సత్యమును గుర్తించి ఎవరైతే ఐశ్వర్యలక్ష్మిని భక్తి శ్రద్ధతో ఆరాధిస్తారో వారి పట్ల ఆ తల్లి అపారమైనటువంటి కృపా కటాక్షాలు కలిగి అఖండ వైభవాన్ని కలిగేలా చేస్తుంది ఇది విన్నటువంటి పార్వతీదేవి స్వామి వైభవ లక్ష్మి గురించి నాకు మరింతగా చెప్పవలసిందే అంటూ ప్రార్థిస్తుంది అప్పుడు పరమేశ్వరుడు ఒకనొకప్పుడు మహర్షి ఆ పరాశక్తిని గురించి తపస్సు చేస్తూ ఉండగా ఆ భక్తికి మెచ్చినటువంటి పరాశక్తి ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని భృగు మహర్షి తల్లి వైభవకరమైనటువంటి నీ రూపంతో నా కుమార్తెగా జన్మించి నన్ను అనుగ్రహింపవలసింది అంటూ ప్రార్థించాడు ఆ పరాశక్తి అతని భక్తి శ్రతలకు మెచ్చి తదాస్తు అంటూ వరమిచ్చి అంతర్ధానమయ్యింది తత్ఫలితంగా పరాశక్తి యొక్క సంపత్కర అంశ మహర్షి యొక్క కుమార్తె వలె అవతరించింది పుత్రికా వాశ్చల్యంతో భృగు ఆమెను శ్రీమహావిష్ణువుకిచ్చి వివాహం చేశాడు ఆ శ్రీహరి ఆనతిమేర దేవతలందరికీ కూడా వైభవాన్ని ప్రసాదించి వైకుంఠ లక్ష్మిగా ఆ తల్లి ఆరాధింపబడుతూ ఉంది ఈ విధంగా భూలోకమున ఋషులందరూ కూడా మహాయాగం చేదల్చి హవిస్సును ఎవరికి ఇవ్వవలసిందో నిర్ణయింపమంటూ భృగు మహర్షిని వేడుకోగా భృగు అందుకు సమ్మతించి ముల్లోకాలకు ప్రయాణమై వెళ్తాడు బ్రహ్మలోకమున సరస్వతితో ప్రియభాషణాలాడుతూ బ్రహ్మదేవుల వారిని చూసి తన రాకను గౌరవించలేదని చెప్పి కోపగించుకొని కైలాసానికి వస్తాడు అక్కడ కూడా నేను ధ్యాన నిమగ్నుడై ఉండడం వలన భృగువు రాకను గమనించుకోలేదు మరింత కోపంతో భృగువు అక్కడి నుండి వెళ్ళిపోయాడు చివరకు వైకుంఠాన్ని చేరగా అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువును చూసి తన రాకను గౌరవించలేదని పట్టరాని కోపం చెంది ఆ విష్ణువు యొక్క వక్షస్థలంపై కాలుతో తన్నాడు ఆ తర్వాత విష్ణువు యొక్క కోపాన్ని శాంతపరిచి పంపిస్తాడు అది గమనించినటువంటి శ్రీ మహాలక్ష్మి తన యొక్క నివాస స్థానమైనటువంటి తన భర్త వక్షస్థలాన్ని కాలితో తనున్నటువంటి ఆ భృగువును ఏమీ అనలేదనేటటువంటి కోపంతో వైకుంఠం నుండి క్షీరసాగరంలోకి వెళ్ళిపోతుంది దాంతో ఇంద్రాది దేవతలందరి వైభవం క్షీణించిపోయింది వారందరూ కూడా శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వేడుకోగా క్షీరసాగర మదనం చేయమంటూ శ్రీ మహావిష్ణువు ఆనతిచ్చాడు మందర పర్వతంతో చక్కగా మదనం చేసేటటువంటి సమయంలో శ్రీ మహాలక్ష్మి వారిని అనుగ్రహింపతలచి అమృతంతో పాటుగా అష్టలక్ష్మి రూపాలతో వారికి వైభవాన్ని ప్రసాదించి తిరిగి తన యొక్క ప్రాణ అయినటువంటి శ్రీ మహావిష్ణువు వద్దకు చేరుకుంది కాబట్టి మహాలక్ష్మికి ఇష్టమైనటువంటి శ్రీ మహావిష్ణువును తిరస్కరించిన ఆ తల్లి నిలవజాలదు అని చెప్పి పరమేశ్వరుడు చెబుతాడు అలాగే మానవులకు పూర్వజన్మ కర్మల వలన సిరి సంపదలు సంభవిస్తాయి ఇందుకు ఉదాహరణగా సుశర్మ గురించి చెబుతాను విను అంటూ ఈ విధంగా పరమేశ్వరుడు చెబుతున్నాడు పార్వతి ఒకనొక గ్రామంలో సుశర్మ అనేటటువంటి సకల శాస్త్ర కోవిదుడు ఉండేవాడు తన యొక్క గురుకుల ఆశ్రమం ద్వారా పురప్రజలకు రాజులకు ధనవంతులకు శాస్త్ర విద్యను అభ్యసిస్తూ ఉండేవాడు కానీ అతని ఇంట ఎప్పుడూ కూడా పేదరికం ఉండేది అది గమనించినటువంటి సుశర్మ భార్య అయినటువంటి సుశాంత ఈ విధంగా పలికింది నాదా మీరు విద్యను ప్రసాదించినటువంటి మీ శిక్షలలో కొందరు ధనవంతులు ఉన్నారు కదా మరి వారి వద్దకు వెళ్ళి మన ఇంటికి కావలసినటువంటి అవసరాల కోసం వారి వద్దకు వెళ్ళి కొంత ధనం తీసుకుని రావాల్సింది అని పలుకగా సుశర్మ యాచన చేయుట భావ్యం కాదు పైగా సిరి సంపదల మీద ఆశ కలిగి ఉండడం మంచిది కాదు అయినను మనకు కావలసినటువంటి సంపదలు ఆ వైభవ స్వరూపమైనటువంటి మహాలక్ష్మి ఇవ్వగలదు కదా ఆ అమ్మను గురించి యాగం చేస్తానని చెప్పి యాగం చేయడం ప్రారంభించాడు సుశర్మ చేసినటువంటి యాగానికి సంతుష్టురాలైనటువంటి మహాలక్ష్మీదేవి అక్కడ ప్రత్యక్షమై నేటి రాత్రి నీ ఇంట బంగారు కాసుల వర్షాన్ని కురిపిస్తానని చెప్పి వరమిచ్చి అంతర్ధానమైంది ఇక సుశర్మ ఆనందంగా ఆ విషయం గురించి సుశాంతకు తెలియజేసి రాత్రంతా కూడా జాగారం చేస్తూ వేచి చూస్తూ ఉన్నాడు అలా చూస్తూ ఉండగా తెల్లవారిపోయింది సంపద వర్షం రాలేదని చెప్పి తెలుసుకున్నటువంటి సుశర్మ భార్యను పేదరికంలో ఉంచినందుకు ఎంతో దుఃఖం పొంది ప్రాయోపవేశం చేయదల్చి ఇంటి నుండి బయలుదేరి వెళ్తాడు అయితే ఇంటి బయట మలినమైనటువంటి వస్త్రాలతో కాంతిహీనమైనటువంటి ఒక స్త్రీ కనిపించింది సుశర్మ నీవెవరూ తల్లి అని అడగగా ఆ స్త్రీ ఈ విధంగా జవాబిచ్చింది నీవు చేసినటువంటి యాగానికి మెచ్చి నీ ఇంట కనకవర్షం కురిపించాలని వచ్చాను కానీ నీ ఇంట కలిగినటువంటి జ్యేష్ఠాదేవి నన్ను వారించింది నీ పూర్వ జన్మలలో పుణ్యకార్యములు దాన ధర్మాలు చేయనటువంటి కారణంగా ఈ జన్మమున నీకు సంపద కలగలేదని చెప్పి ఆమె తెలియజేసింది ఇదంతా విన్నటువంటి సుశర్మ తను లేకపోయినా తన భార్యా బిడ్డలకు సంపదలు కలగవచ్చు కదా అని చెప్పి తెలుసుకొని సన్యాసాన్ని స్వీకరించాలని చెప్పనుకొని సన్యాసం స్వీకరిస్తాడు అందుకు ప్రతిగా కరుణించమంటూ మహాలక్ష్మీదేవిని ప్రార్థిస్తాడు అతని యొక్క భక్తియుక్తులకు సంతోషం చెంది వైభవ లక్ష్మి ఆ ఇంట వైభవాలను కటాక్షించింది కాబట్టి ఓ పార్వతీదేవి ఇదే కాదు ఆ యొక్క వైభవ లక్ష్మి అనుగ్రహాన్ని గుర్తించక తమకున్నటువంటి సిరి సంపదలు తమ వలన మాత్రమే వచ్చనని అహంకార భావంతో ఎవరైతే ఉంటారో వారి వద్ద కూడా ఆ తల్లి అస్సలు నిలవదు ఇందుకు ఉదాహరణగా నీకు మరొక కథ చెబుతాను విను అంటూ పరమేశ్వరుడు పార్వతీదేవికి మరొక చక్కని కథ గురించి ఈ విధంగా వివరించారు చూడు పార్వతి ఒకనొక గ్రామంలో శీల సుశీల గుణశీల విశాల అనేటటువంటి నలుగురు అక్కా చెల్లెలు ఉండేవారు వారు వైభవ లక్ష్మీదేవిని భక్తిష్టతలతో పూజిస్తూ ఉండేవారు వారి సౌభాగ్య ప్రభావం వలన వారికి ధర్మనిష్ఠులు సంపన్నులైనటువంటి భర్తలు లభించారు భర్త శాస్త్ర పాండిత్యం కలవాడు సుశీల భర్త మంచి బహుబలం కలవాడై మహారాజు వద్ద సైన్యాధికారం చేస్తూ ఉండేవాడు గుణశీల భర్తకు వర్తకం పట్ల మంచి అవగాహన ఉండేది విశాల భర్త ఊరి ప్రజలకు ధర్మం బోధిస్తూ రీతిలో ఆర్థిక సహాయం చేస్తూ ఉండేవాడు అలా కాలం గడుస్తూ ఉండగా వారి భర్తలకు అహంకారం దురాశలు దుర్వ్యసనాలు మొదలయ్యను తర్వాత వారు తమ వైభవం అంతా చూసుకొని అదంతా కూడా కేవలం వారి యొక్క ప్రతిభ వల్లనే వచ్చిందే కానీ లక్ష్మీ కటాక్షం కాదని చెప్పి వాదించుకుంటూ దైవ విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉండేవారు అందుకు కోపగించుకున్నటువంటి మహాలక్ష్మీదేవి వారి సంపదలను వెనక్కి తీసుకోవడం ప్రారంభించింది సుశీల భర్తకు పాండిత్య స్తబ్దత దాపురించి సభలలో అవమానాలను పొంది క్రమంగా ధనహీనుడుగా మారిపోయాడు సుశీల భర్త బలగర్వం వలన పురజనులతో కలహాలు పెట్టుకోవడం వలన మహారాజు అతన్ని సైన్యాధికార పదవి నుండి తొలగించాడు ఇక గుణశీల భర్త వ్యాపారాల్లో మోసం చేస్తూ దొరికిపోయి జరిమానా కింద తన సంపదను మొత్తం కూడా అప్పగించవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది ఇక విశాల భర్త చెడు స్నేహాలు చెడు వ్యసనాలకు అలవాటుపడి తన సంపదనంతా కూడా పోగొట్టుకున్నాడు వారి భర్తల దుస్థితికి తమ పేదరికానికి దుఃఖిస్తూ ఉన్నటువంటి ఆ నలుగురు అక్కా చెల్లెలను చూసి శ్రీ మహాలక్ష్మీదేవికి కనికరం కలిగి అనుగ్రహించాలి వారిని అని చెప్పనుకొని ఒక వృద్ధ స్త్రీ రూపంలో వారి వద్దకు వచ్చింది ఆమెను చూసినటువంటి అక్కా చెల్లెళ్ళు తమ బాధంతా కూడా చెప్పగా ఆ యొక్క వృద్ధ స్త్రీ మీ వైభవం మరలా మీకు తిరిగి వచ్చేందుకు మీరు వైభవ లక్ష్మి వ్రతాన్ని ఆచరించండి అని చెప్తుంది అలాగే ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా ఈ విధంగా చెప్తుంది వ్రతానికి అంటే వ్రతాన్ని నాలుగు తొమ్మిది పదకొండు లేదంటే ఇరవై ఒక గురువారాలు కానీ లేదంటే శుక్రవారాలు కానీ చేసి చివరి శుక్రవారం రోజున ఉద్యాపన చెప్పి కనీసం ఐదుగురు ముత్తైదువులకు వాయిన తాంబూలాలు ఇవ్వాలి వ్రతం సాయంత్రం సూర్యాస్తమైన తర్వాత ఆరంభించాలి వ్రతం చేసే రోజు ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి ఇంటికి ఈశాన్యమున శుభ్రం చేసి ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి పూజా స్థానమున తయారు చేసుకుంటూ చక్కగా సాయంకాలం వరకు ఉపవాసం ఉండి ఈశాన్యమున కొత్త రవికల బట్టపరిచి దానిపై బియ్యం పోసి దానిపై కలశాను పెట్టి అందులో నీరు పోసి తమ ఆర్థిక స్తోమతను బట్టి నాణ్యాలను వేసి పల వృక్షాలు ఆకులు వేసి పైన ఒక కొబ్బరికాయ పెట్టి స్థాపన చేయాలి ఆ కలశంపై వైభవ లక్ష్మిని ఆవాహనం చేసి పూజ చేసి తీపి పదార్థాలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి ఉద్యాపన చెప్పే రోజు పూజ అయిన తర్వాత ఆ కలసంలో ఉన్నటువంటి నీటిని వేప తులసి మొదలైనటువంటి దైవ వృక్షాలలో పోయాలి అలాగే ధనాపాక్షిక కలిగిన వారు ఆ యొక్క కలసంలో ఉన్నటువంటి నీటిని కొంచెం తీర్థం వలె వారే స్వీకరించాలి అందులో ఉన్నటువంటి నాణ్యాన్ని ఇంట్లో భద్రపరుచుకోవాలి కలసం కింద బియ్యాన్ని పక్షులకు వెయ్యాలి అంటూ వ్రత విధానం అంతా కూడా తెలియజేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అదంతా విన్నటువంటి ఆ అక్కా చెల్లెళ్ళు ఆనందంగా తమ భర్తలతో కలిసి వైభవ లక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు ఆ వ్రత ప్రభావం వలన శీలభర్త యొక్క పాండిత్యం తిరిగి గుర్తింపబడి గౌరవ మర్యాదలు కలుగుతాయి సుశీల భర్త యొక్క బలం బలం తెలుసుకున్నటువంటి మహారాజు తిరిగి సైన్యాధికారాన్ని ఇస్తాడు ఇక గుణశీల యొక్క భర్త తిరిగి వ్యాపారమున ప్రతిభ కనపరిచి సంపదను గడిస్తాడు విశాల భర్త తన చెడు వ్యసనాలను గుర్తించి మంచివాడిగా మారిపోయి మరలా పురప్రజలకు చక్కగా సన్నిహితుడుగా మారిపోతాడు కాబట్టి ఓ పార్వతీదేవి వైభవం ఐశ్వర్యాలు కలగజేసేటటువంటి ఈ యొక్క వైభవ లక్ష్మిని ఆరాధించడం వలన సిరి సంపదలు కలుగుతాయి అంటూ పరమేశ్వరుడు పలుకగా పార్వతీదేవి ఆనందంగా స్వామివారికి వైభవ లక్ష్మీదేవి యొక్క వ్రతకతంతా కూడా విని ఎంతో సంతోషిస్తుంది పూర్వం అవంతి అనే నగరంలో సుబ్బిశెట్టి అనే ఒక వర్తకుడు ఉండేవాడు స్వతహాగా అతనికి లోభత్వం ఎక్కువగా ఉండేది అయితే సుబ్బిశెట్టి ఎవరికి ఎలాంటి సహాయం చేసేవాడు కాదు వారి ఎంతటి ఆప్తులైనా బంధువులైనా వారు ఎంత కష్టంలో ఉన్నా ఏమాత్రం ధన సహాయం అయితే చేసేవాడు కాదు అతని లోభత్వాన్ని చూసి అందరూ కూడా అతన్ని ఏసడించుకునేవారు ఆ ఊరి దేవాలయంలో ఉత్సవాలు జరిగినప్పుడైనా సరే వర్తకులు ఎంతోమంది ఎంతో సొమ్ము దానంగా ఇచ్చేవారు కానీ సుబ్బిశెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్ము మాత్రమే అది కూడా వారిని విసుక్కుంటూ ఇచ్చేవాడు అతని లోభత్వం భార్య వారికి ఇతరు కుమార్తెలకు కూడా ఎంతో బాధ కలిగించేలా ఉండేది కొంతకాలానికి వారి కుమార్తెలకు వివాహాలు జరిగి వారి దారిని వారు వెళ్ళిపోతారు వయసు మీద పడుతుంది కదా ఇక తీర్థయాత్రలకు తీసుకుని వెళ్ళమంటూ భార్య సుమతి సుబ్బిశెట్టిని ప్రాధాయపడి మరీ అడుగుతుంది అదంతా చాలా వ్యయప్రయాసాలతో కూడినటువంటి పని ఇక్కడి నుండే నమస్కరించుకుంటే సరిపోదా అంటూ భార్యను కసురుకుంటూ ఉండేవాడు సుబ్బిశెట్టి అలా రోజులు గడిచిపోతూ ఉండగా భార్య సుమతికి ఏదో తెలియనటువంటి వింత రోగం వస్తుంది పగలంతా చక్కగా ఉండే మనిషి సాయంత్రం కాగానే విపరీతమైనటువంటి కాళ్ళనొప్పులతో కదలలేకపోయేది బాధతో విలువలరాడేది భార్య ఇంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి మాత్రం ఆమెను ఏ వైద్యుడికి కనీసం చూపించను కూడా చూపించకుండా ఉండేవాడు మందులకు చాలా వ్యయం అవుతుందని ఆమెను కసురుకుంటూ ఉండేవాడు రోజు రోజుకు సుమతి బాధ ఎక్కువ అవుతూ ఉండేది ఇదివరకు సాయంత్రానికి వచ్చే కాళ్ళనొప్పులు ఇప్పుడు మధ్యాహ్న సమయానికి రావడం మొదలయ్యాయి అంతేకాక చేతులు కూడా విపరీతంగా నొప్పి చేయడం మొదలెడతాయి ఏ వస్తువు కూడా అటు తీసి ఇటు పెట్టేటటువంటి ఓపిక లేకపోతుంది భార్య అంత బాధపడుతున్న సుబ్బిశెట్టి మాత్రం తనకి ఏమీ పట్టనట్టుగా ఉండేవాడు వైద్యుడి వద్దకు తీసుకుని వెళ్ళేవాడు కాదు కనీసం తల్లికి ఈ విధంగా ఉందని చెప్పి కుమార్తెలకు కూడా కబురు చేసేవాడు కాదు చెబితే మరలా వారందరూ కుటుంబాలతో సహా వచ్చి ఇంట్లో తెష్టవేస్తారని దానివలన ఎంతో సొమ్ము వ్యయం అవుతుందని భార్య సుమతిని ఎప్పుడూ కూడా కసురుకుంటూ ఉండేవాడు ఇక ఏ మందులు వాడకపోవడం వలన సుమతి ఆరోగ్యం నానాటికి క్షీణించిపోయింది మంచం మీద నుండి కదిలే ఓపిక కూడా నశించిపోయింది చూపు పూర్తిగా మందగించింది ఆ విధంగా ఎన్నో బాధలు పడి చివరికొకనాడు మరణించింది ఈ కబురు ఊరివారి ద్వారా తెలుసుకున్నటువంటి వారి కుమార్తెలు హుటాహుటిన అక్కడికి చేరుకుంటారు తండ్రి పిసినాడితనం వలన తల్లికి సరిగ్గా వైద్యం కూడా చేయించలేదని తెలుసుకొని ఎంతో బాధపడతారు తండ్రిని ఎంతో ఏసరించుకుంటారు భార్య చనిపోవడంతో సుబ్బిశెట్టిలో కొంత మార్పు వస్తుంది చేసినటువంటి పాపాల వలన వ్యాపారం బాగా దెబ్బతింటుంది కానీ అతని లోపత్వం మాత్రం ఏమాత్రం తగ్గదు కొన్ని నెలల వ్యాపారం సరిగ్గా లేక చాలా కష్టాలు వచ్చి నష్టం ఎదురయ్యి చివరకు ఉన్నటువంటి ఇల్లు కూడా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది ఊరి వారెవరు ఎటువంటి సహాయం చేయడానికి ముందుకు రారు చివరికి తినడానికి లేక పూట గడవక చాలా కష్టాలు పడుతూ ఉంటాడు ఎంతో దర్జాగా బ్రతికినటువంటి ఆ ఊర్లోనే కనీసం ఎవరికీ కూడా కొరగాని వాడిగా మిగిలిపోతాడు ఇక ఆ తరువాత ఆ ఊరి నుండి ఎక్కడికో ఏదో ఒక చోటకు వెళ్ళాలని చెప్పి బయలుదేరి వెళ్తూ ఉంటాడు ఒంట్లో ఓపిక లేదు అయినా అలాగే చేతికర సహాయంతో అడవిదారి బట్టి వెళ్తూ ఉంటాడు ఉదయానికి మరో ఊరికి చేరుకుంటాడు అక్కడ రెండు రోజులుండి ఆ ఊరివారు కూడా తనను గుర్తించడం వలన భారం భరించలేక అక్కడి నుండి ఒకరోజు అర్ధరాత్రి ఊరు విడిచిపెట్టి బయలుదేరి వెళ్తాడు కొంత దూరం వెళ్ళగానే అడవి వస్తుంది అంతా చీకటిగా ఉంటుంది సరిగ్గా తిండి కూడా లేకపోవడం వలన నడక కూడా సరిగ్గా రావడం లేదు అంతలో ఒక్కసారిగా ఎదురుగా చూస్తే ఎలుగుబంటి కనిపిస్తుంది ఇక సుబ్బిశెట్టి పై ప్రాణాలు పైన పోతాయి ఎలుగుబంటి భేకరంగా అరుస్తూ సుబ్బిశెట్టిపై దూకుపోతుంది ఒక్కసారిగా జరిగినటువంటి ఆ యొక్క పరిణామానికి సుబ్బిశెట్టి ఒళ్ళు జలధరిస్తుంది ప్రాణాలు అరచేత పట్టుకుని పరుగులంఘించుకుంటాడు కాళ్ళకు ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్క చేయకుండా ఒంట్లో లేనటువంటి ఓపిక తెచ్చుకుని పరిగెడుతూ ఉంటాడు ఎలుగుబంటి కూడా భీకరంగా అరుస్తూ అతని వెనకనే వస్తూ ఉంటుంది అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత సుబ్బిశెట్టికి ఒక పాడుబడినటువంటి భవనం కనిపిస్తుంది ఒక్కసారిగా లోపలికి పరిగెత్తి ఏమాత్రం కూడా ఇక శబ్దం చేయకుండా అక్కడే దాక్కుంటాడు లోపల చూస్తే కటిక చీకటిగా ఉంటుంది అయినప్పటికీ కూడా కిక్కురు మనకుండా దాక్కుంటాడు ఎలుగుబంటి కాసేపు చుట్టుపక్కల తిరిగి తన దారిని తాను వెళ్ళిపోతుంది ఆ చీకట్లో సుబ్బిశెట్టి దాక్కున్నది ఒక పురాతన ఆలయం ఇక ఇంతకు మునుపు ఎలుగుబంటి భయం చేత వేరే భయం తోచలేదు అతనికి కానీ ఇప్పుడు ఆ కటిక చీకటిలో కూర్చోవాలంటే సుబ్బిశెట్టికి విపరీతమైనటువంటి భయం వేస్తుంది నెమ్మదిగా అటు ఇటూ తడుముతూ రెండు చెక్ముకీరాలను సంపాదించి వాటితో కొంత వెలుగు రాగానే ఎదురుగా చూసినటువంటి దృశ్యానికి అతనికి ఆశ్చర్యం వేస్తుంది ఆ వెలుగులో మహాలక్ష్మీదేవి యొక్క విగ్రహం కనిపిస్తుంది తాను ఉన్నది మహాలక్ష్మీదేవి యొక్క ఆలయం అని చెప్పి అర్థమవుతుంది అయితే పాడుబడి ఎవరూ కూడా పట్టించుకోక శిథిలావస్థలో ఉందని చెప్పి తెలుసుకుంటాడు పాగ ఎక్కువగా భోజు పట్టి ఉంటుంది చీకటిగా ఉండడం వలన అమ్మవారి విగ్రహాన్ని చూసి భయపడతాడు దీప నైవేద్యాలు లేకపోవడం వలన ఆ విగ్రహం చూపలను భయపెట్టేలా ఉంటుంది ఏ విధంగానైనా అక్కడ దీపం వెలిగించుకోలేకపోతే తాను ఉండేలా అతనికి అనిపించదు అలాగని చెప్పి బయటికెళ్దామంటే ఎలుగు వంటి భయం అటు ఇటు చూసినటువంటి సుబ్బిశెట్టికి అదృష్టం కొద్దీ ఒక పాత సీసా కనిపిస్తుంది దానిని తీసి పక్కనే ఉన్నటువంటి ఒక పాత గుడ్డతో దీపం వెలిగిస్తాడు అమ్మయ్యా అనుకుంటాడు ఆ కాంతి వలన సుబ్బిశెట్టికి కొంత ధైర్యం వస్తుంది పరిగెత్తి అలసిపోయి ఉండడం వలన గోడ కానుకొని కూర్చొని ఉన్నటువంటి సుబ్బిశెట్టికి బాగా గాఢ నిద్ర పడుతుంది ఇక నిద్రలో సుబ్బిశెట్టికి కలలో మహాలక్ష్మీదేవి దర్శనమిస్తుంది ఆ తల్లి సుబ్బిశెట్టితో ఇలా అంటుంది పోయి నీవు జీవితంలో ఎన్నో పాపాలు చేస్తావు మితిమీరినటువంటి లోపత్వంతో చివరకు కట్టుకున్నటువంటి భార్యను కూడా పోగొట్టుకున్నావు ఎవరికీ కూడా గుప్పెడి బియ్యం కూడా దానం చేసింది లేదు కానీ ఈరోజు నీవు నా దేవాలయంలో దీపం వెలిగించడంతో నీ పాపాలన్నీ కూడా నశించిపోయాయి ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయాన్ని ఎవరూ కూడా పట్టించుకోలేదు ఇన్నాళ్ల తర్వాత నీవిక్కడ దీపాన్ని వెలిగించడంతో నేను నిన్ను అనుగ్రహించాను కాబట్టి ఈ యొక్క పుణ్యకార్యంతో నువ్వు చేసినటువంటి పాపాలన్నీ కూడా తీరిపోయాయి ఇవిగో ఈ బంగారు నాణ్యాలను తీసుకో వీటితో ఇక ముందైనా సంతోషంగా ధర్మపదంలో జీవిస్తూ కాలం గడుపు అని చెప్తుంది ఆ తల్లి తెల్లవారుగానే సుబ్బిశెట్టికి మెలకు వస్తుంది ఒక్కసారిగా ఆ రాత్రి తనకు అతనికి వచ్చినటువంటి కళ కూడా గుర్తుకొస్తుంది ఆ తల్లి కళలో దర్శనం ఇచ్చినందుకు ఎంతో ఆనందం వేస్తుంది సుబ్బిశెట్టికి ఇక సుబ్బిశెట్టి తాను చేసినటువంటి తప్పులన్నిటికీ కూడా ఎంతో పశ్చాత్తాపడతాడు బాధపడతాడు తన భార్యను చేజేతులారా పోగొట్టుకున్నాను అంటూ బాధిస్తూ బాధపడుతూ ఉంటాడు ఆ విధంగా పశ్చాత్తాపడుతూ ఉండగా ఎదురుగా ఒక పల్లెంలో బంగారు నాణ్యాలు కనిపిస్తాయి తనకు వచ్చినటువంటి కళ నిజమేననుకుంటాడు ఆహా తన భాగ్యం ఏమని చెప్పాలి అనుకుంటూ ఉంటాడు మహాలక్ష్మీదేవే తనను అనుగ్రహించిందని చెప్పి తెలుసుకొని ఆ నాణ్యాలను కళ్ళకద్దుకొని తిరిగి మరలా మరునాడే తన ఊరికి బయలుదేరి వెళ్తాడు కొంత సొమ్ముతో మరలా వ్యాపారం మొదలుపెట్టి కొద్ది కాలంలోనే ఎన్నో లాభాలను గడిస్తాడు ఇక ఆ తరువాత తనను అనుగ్రహించినటువంటి మహాలక్ష్మీదేవి ఆలయాన్ని ఎంతో అద్భుతంగా పునర్నిర్మిస్తాడు మహాలక్ష్మీదేవికి ఎన్నో దివ్యమైనటువంటి ఆభరణాలు చేయిస్తాడు నిత్య పూజలకు ధూపదీప నైవేద్యాలకు కొంత సొమ్మును కేటాయించి ఆచార్యులను కూడా వియోగిస్తాడు బ్రతికి ఉన్నంతకాలం తోటివారికి సహాయపడుతూ దాన ధర్మాలు చేస్తూ జీవించి చివరికి ముక్తిని పొందాడు సుబ్బిశెట్టి కాబట్టి స్వామివారి యొక్క అంటే శ్రీ మహావిష్ణువు యొక్క దయ ఏ విధంగా అయితే ఉంటుందో అంతే విధంగా లక్ష్మీదేవి కూడా భక్తులపై తన యొక్క అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తుంది ఆ విధంగా లక్ష్మీనారాయణుడి యొక్క అన్యోన్యత వర్ణింప శక్యం ఎవరికీ కాదు ఒకరిపై ఒకరికి పంచ ప్రాణాలన్నమాట జగన్మాత ఏ విషయానికి కూడా నొచ్చుకోకుండా ఏమాత్రం కష్టపడకుండా ఉండే విధంగా శ్రీహరి ఆ తల్లిని ఎప్పుడూ కూడా కనిపెట్టుకునే ఉండేవాడు ఆ జగన్మాత కూడా స్వామి హృదయంలో నివసిస్తూ ఎప్పుడూ స్వామిని వెనంటే ఉండేది తన నాదుడికి ఎల్లవేళ సపర్యలు చేస్తూ స్వామితోనే ఉంటుంది వారి అన్యోన్యత లోకానికే ఆదర్శం మరి మరి పూర్వకాలంలో త్రిలింగ అనే దేశంలో కృష్ణవర్మ అనే మహారాజు ఉండేవాడు కృష్ణవర్మ భార్య పేరు సుపన్యాదేవి ఆమె ఎంతో సాత్వికురాలు ఇద్దరు కూడా పరమ విష్ణు భక్తులు ఇక కృష్ణవర్మ దేశాన్నంతా కూడా ప్రజారంజకంగా పరిపాలిస్తూ ప్రజల సంక్షేమమే తన యొక్క సంక్షేమంగా భావిస్తూ ఉండేవాడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి తిరుమల యాత్ర చేసి కొండపై శ్రీనివాసుని దర్శించి ఆ తరువాత తిరుచారుడు అలివేలు మంగమ్మ తల్లిని దర్శించుకుంటూ ఉండేవాడు మంది మార్బలం వెంటరాగా ఆ యాత్ర నెల రోజుల పాటు సాగుతూ ఉండేది అయితే అలా జరుగుతూ ఉండగా ఆ సంవత్సరం కూడా కృష్ణవర్మ ఎంతో వైభవంగా బయలుదేరి తిరుమలకు చేరుకుంటాడు ఆనంద నిలయంలో స్వామిని దర్శించి కొండపై నాలుగు రోజులుంటాడు ఇక కొండ దిగి తిరుచానూరుకు వెళ్ళి అల్వేలు మంగమ్మను దర్శించుకుంటున్నారు గడపడానికి వెంటనే బయలుదేరడానికై సన్నద్ధమై తిరుచానూరు అమ్మవారిని మరోమారు దర్శించుకోవచ్చు అనుకుంటాడు ఆ విషయం తెలుసుకున్నటువంటి భార్య సుకన్యాదేవి మహారాజ్తో ఇలా అంటుంది ఓ మహారాజా ఆ జగన్మాత అనుగ్రహంతో మనం ఇలా సంతోషంగా ఉండగలుగుతున్నాం ఆమె అనుగ్రహం వల్లనే మనకు సర్వ సౌభాగ్యాలు సర్వ ఐశ్వర్యాలు లభించాయి ఎలాగైనా ఆ తల్లిని దర్శించుకుని వెళ్దాం అంటుంది అందుకు ఆ మహారాజు సుకన్య నీ మనసు గురించి నేను తెలుసుకున్నాను కానీ అవతల పొరుగురాజు వచ్చేటప్పటికీ మనం నగరంలో లేకపోతే బాగుండదు మనం వెంటనే వెళ్ళాలి అంటాడు అంతటితో ఆగకుండా చిరునవ్వు నవ్వుతూ ఆ జగన్మాత మన ఇంట్లో ఉండగా తప్పకుండా ఇక మనం ప్రత్యేకించి మరి ఆ తల్లిని దర్శించుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పు అంటాడు ఆ మాటలు అసంకల్పితంగా అన్నవి అయినప్పటికీ ఆనంద నిలయంలో ఉన్నటువంటి స్వామివారికి ఆగ్రహం తెప్పించేలా చేస్తుంది మహారాజు చెప్పిన మాట కాదనలేక లేక ఎదురు చెప్పే ధైర్యం లేక సుకన్య మారు మాట్లాడకుండా ఉంటుంది వెంటనే తిరిగి బయలుదేరి నగరం చేరుకుంటారు తన ప్రియసఖి అయినటువంటి శ్రీదేవిని ఉపేక్షించినందుకు కృష్ణవరంపై శ్రీ శ్రీమన్నారాయణుల వారికి ఆగ్రహం కలుగుతుంది అందుకు ఫలితంగా మహారాజు సర్వ ఐశ్వర్యాలను కోల్పోతాడు కొందరు పొరుగు రాజులు దండెత్తి త్రిలింగ దేశాన్ని ఆక్రమించుకుంటారు ఇక కృష్ణవర్మ భార్యతో సహా తప్పించుకొని అడవుల్లోకి పారిపోతాడు సర్వము కోల్పోయి కట్టుబట్టలతో మిగిలినటువంటి ఆ రాజదంపతులు అడవుల్లో కంద మూలాలను భుజిస్తూ చాలా దీనమైనటువంటి స్థితిలో జీవితాన్ని గడుపుతారు ఆ విధంగా ఎందుకు జరిగిందో వారికి అర్థం కాదు అలా ఒకనాడు వారికి ఒక మునీశ్వరుడు ఎదురుపడతాడు అప్పుడు ఆ దంపతులు ఆ మునీశ్వరుడికి తమ యొక్క దీన పరిస్థితిని వివరిస్తారు కష్టాల నుండి బయటపడే మార్గాన్ని చెప్పమంటూ ప్రార్థిస్తారు అప్పుడు ఆ మునీశ్వరుడు కళ్ళు మూసుకొని ఆ దంపతులతో ఇలా చెబుతాడు మహారాజా మీరు ఒకనాడు అనాలోచితంగా అన్నమాట మిమ్మల్ని మీ భార్యను ఈ స్థితికి తీసుకొచ్చేలా చేస్తుంది ఆ రోజు మీరు తిరుచానూరు పద్మావతి అమ్మవారిని దర్శించుకోకుండా వెళ్ళిపోయారు కదా అంతేకాదు ఆ తల్లి మా ఇంట్లో ఉండగా ప్రత్యేకంగా ఉంది అనే భావన వచ్చే విధంగా అన్నారు ఆ మాటలకు ఆమె ఆమె యొక్క ప్రియవల్లభుడు అయినటువంటి శ్రీహరికి ఆగ్రహం కలిగింది తన ప్రియసఖిని నిర్లక్ష్యం చేసినందుకు మీపై ఆగ్రహం వేసింది అందువల్లనే మీరు సర్వం కోల్పోయి ఈ పరిస్థితికి వచ్చారు మీకు తిరిగి మనలా మంచి రోజులు రావాలంటే ఒకే ఒక మార్గం ఉంది అదేమిటంటే మీరు తిరుచానూరు వెళ్ళి నలభై రోజుల పాటు ఆ జగన్మాతను సేవిస్తూ అక్కడే గడపాలి అప్పుడు ఆ తల్లి అనుగ్రహించి శ్రీహరి కూడా సంతోషించి మీకు మునుపటి వైభవాన్ని కలిగిస్తాడని చెప్తాడు అదంతా విన్నటువంటి ఆ రాజదంపతులు మునీశ్వరుడికి నమస్కరించి ఆ మరునాడే బయలుదేరి తిరుచానూరుకు చేరుకుంటారు జుట్టు బాగా పెరిగి బట్టలు కూడా సరిగ్గా లేకపోవడం వలన అక్కడి వారెవరు కూడా ఆ రాజదంపతులను గుర్తుపట్టరు ఇక వీరు వేరే ఎవరైనా కానీ దేశం నుండి వచ్చిన వారేమో అని అనుకుంటారు రాజదంపతులు ఇద్దరూ కూడా నలభై రోజుల పాటు అక్కడే ఉండి రోజు ఆలయంలో జగన్మాతను సేవించుకుంటూ కాలం గడుపుతారు వారి కఠోర దీక్షకు లక్ష్మీనారాయణులు ఎంతో సంతోషిస్తారు వారి అనుగ్రహంతో తిరిగి వారికి రాజ్యాధికారం వచ్చి సర్వ సౌభాగ్యాలు చేకూరుతాయి ఓ జగన్మాత నీవు జ్ఞానస్వరూపిణివి నీవున్న చోట సర్వ సౌభాగ్యాలుంటాయి సమస్త సంపదలకు మూలకారకురాలు అయినటువంటి ఓ తల్లి నీకివే మా నమస్కారములు కైలాసంలో పార్వతీదేవిగా పాలసముద్రంలో పుట్టినటువంటి సింధూ కన్యగా స్వర్గంలో స్వర్గలక్ష్మిగా భూలోకంలో లక్ష్మీదేవిగా వైకుంఠంలో మహాలక్ష్మిగా బ్రహ్మలోకంలో వాగ్దేవి రూపంగా సరస్వతిగా గంగగా తులసిగా భాసిస్తున్నటువంటి ఓ జగన్మాత నీకివే మా నమస్కారములమ్మా ఓ నారాయణి నీకివే మా ప్రణామములు మనందరిపై కూడా ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను మరొక చక్కని వివరణతో మళ్ళా కలుసుకుందాం అంతవరకు నమస్కారం జై శ్రీకృష్ణ